ఇది చిల్లాక్స్‌ప్లస్ సీయింగ్ మెషీన్ యొక్క అన్బాక్సింగ్ వీడియో ఉంది. ఈ వీడియోలో మీరు ఉత్పత్తి గురించి పూర్తి వివరాలతో కూడిన సమాచారం తెలుసుకోగలరు. ఉత్పత్తి బాగా ప్యాకింగ్ చేయబడింది, తద్వారా అది మీకు సురక్షితంగా చేరుతుంది మరియు అన్ని భాగాలు పూర్తిగా ఉంటాయి. చిల్లాక్స్‌ప్లస్ సీయింగ్ మెషీన్ పరిమాణంలో చాలా సన్నది, కాబట్టి మీ ఒకే చేతిలో సౌకర్యవంతంగా తగదు మరియు చాలా చాలా తేలికపాటి. ఈ మెషీన్ శక్తివంతం, ఉపయోగకరం. బాక్స్లోని లోపల మీరు చిల్లాక్స్‌ప్లస్ సీయింగ్ మెషీన్ పొందుతారు. మీకు ఒక ACDC adapter మరియు ఒక ఫుట్ పెడల్ అందుతుంది. మీరు సులభంగా ఉపయోగించవచ్చు. 4 బాబిన్స్, ఒకటి నిడిల్ థ్రెడర్ మరియు ఒకటి అదనపు నిడిల్ పొందుతారు. మరియు ఒక సూచన మాన్యువల్ మరియు వారంటీ కార్డు. మీ సురక్షిత కోసం మీరు బెజ్ ఆమోదించబడిన అడాప్టర్ పొందుతారు. మీరు ఫుట్ పెడల్ పొందుతారు, దాన్ని మీ పాదంతో ఉపయోగించవచ్చు. సీయింగ్ చేసేటప్పుడు మీరు 4 బాబిన్స్ పొందుతారు. వాటిలో ఒక బాబిన్ ఆయుధంగా ఉంటుంది మరియు మిగతా 3 బాబిన్స్ పై ఎటువంటిదైనా థ్రెడ్ ఉండదు. మీరు ఒక నిడిల్ థ్రెడర్ మరియు ఒక నిడిల్ పొందుతారు. నిడిల్ థ్రెడర్ మీకు సహాయం చేస్తుంది సీయింగ్ చేసేటప్పుడు థ్రెడ్ను సక్రమంగా హిలించుకోవడానికి. సీయింగ్ మెషీన్ పరిమాణంలో చిన్నగా మరియు సన్నది. ఇది సుమారు 8 అంగుళాలు నుండి 6 అంగుళాల మట్టిలో ఉంది. చిల్లాక్స్‌ప్లస్ స్వింగ్ మెషీన్లు ద్వంద్వ శక్తి ఎంపికతో వస్తాయి. మీరు 4 ఎ4 పరిమాణ బ్యాటరీలను ఉపయోగించవచ్చు. వీటిని మెషీన్లో చేర్చడం లేదు. మీరు కొనుగోలు చేసినప్పుడు మరియు బ్యాటరీ కాంపార్ట్మెంట్లో వాటిని రివర్స్గా అమర్చి సీయింగ్ మెషీన్ నడపండి. మీరు పవర్ సోర్స్ లేకపోతే లేదా మీరు DC adapter ఉపయోగించి స్వింగ్ మెషీన్ను నడపవచ్చు. DC adapter మరియు ఫుట్ పెడల్ చూపిన స్థానాల్లో నసాయి చేయాలి. మేము DC అడాప్టర్ను స్థాపించి తరువాత ఫుట్ పెడల్ను స్థాపిస్తాము. ఇందులో ఫుట్ పెడల్ అని రాసి ఉంది మరియు ఈ స్థాపన యొక్క స్థానం మార్పిడి చేయవద్దు. చిల్లాక్స్ ఎక్స్ప్రెస్ సీయింగ్ మెషీన్లో ఇన్బిల్ట్ లెడ్ లైట్ ఉంది. అంధకార సమయాలలో కూడా యంత్రం పనిచేయడంలో మీకు సహాయపడుతుంది. లైట్ను ఆన్ చేయడానికి పై బటన్ను నొక్కితే లైట్ ఆన్ అవుతుంది. మధ్య బటన్ యంత్రాన్ని ఆన్ లేదా ఆఫ్ చేయడానికి ఉపయోగిస్తారు. మరియు దిగువ బటన్ డ్యూయల్ స్పీడ్ బటన్. ఆ బటన్ను నొక్కి మీరు వేగాన్ని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు.
స్వింగ్ మెషీన్ పైకి కుడివైపున హ్యాండ్ వీల్ ఉంటుంది. ప్రతిసారి స్వింగ్ ఆరంభించినప్పుడు మనం హ్యాండ్ వీల్ను తిరుగుపరచాలి మరియు అందువల్ల యంత్రం సక్రమంగా పనిచేస్తుంది. సూ బట్టపై సక్రమంగా ఉండాలని నిర్ధారించాలి. 1 లేదా 2 సార్లు తిరుగుతూ షాఫ్ట్ ఉంది. హ్యాండ్ వీల్ నుండి బయటకు వచ్చే శబ్దం ఉంది. దాన్ని నొక్కి విరుద్ధ దిశగా తిరుగుతూ బాబిన్ను ప్లగ్ చేసుకోవచ్చు. బాబిన్ను థ్రెడ్ చేసుకునే సమయంలో సీలింగ్ మెషీన్ ఎదుట బాబిన్ను ఇన్స్టాల్ చేయొచ్చు. థ్రెడ్ ఉత్కంఠ సర్దుబాటు కోసం ఉత్కంఠ స్క్రూ కలిగి ఉంటారు. దిగువ బాబిన్ను దిగువన సర్దుబాటు చేయాలి. కంపార్ట్మెంట్ని తెరవండి, బాబిన్ని ఇన్స్టాల్ చేయండి మరియు తర్వాత కంపార్ట్మెంట్ని సరిగ్గా మూసివేయండి. యంత్రం వెనుక వైపున సూమ్ను పైకి ఎత్తే ఒక ముఖ్యమైన లీవర్ ఉంది. అలా మీరు బట్టను ఫిక్స్ చేసుకోగలరు మరియు దాన్ని దిగువకు తీసుకుంటే బట్టతో బలంగా ఉండిపోతుంది. చిల్లాక్స్‌ప్లస్ సీలింగ్ మెషీన్ అనేక మోడల్స్లో వస్తుంది. ఇక్కడ వివరించినది ప్రాథమిక మోడల్. తర్వాత మన దగ్గర ఆ మోడల్ ఉంది. 12 థ్రెడ్లతో సీలింగ్ కిట్ కలిగి అందుబాటులో ఉంది. తర్వాత కొత్త మోడల్ 24 థ్రెడ్ల సీలింగ్ కిట్తో వస్తుంది. తరువాత మీరు సీలింగ్ మెషిన్తో వచ్చే ఒక మోడల్ ఉంది. టేబుల్తో. టేబుల్ అవసరమైతే అటాచ్మెంట్ కూడా ఒక ఎంపికగా ఉంటుంది. తరువాత మీకు టేబుల్తో కూడిన సీలింగ్ మెషీన్ మరియు 12 థ్రెడ్ల చిన్న సీలింగ్ కిట్తో కూడిన ఎంపిక ఉంది. మరియు 24 థ్రెడ్ల పెద్ద కిట్తో కూడిన సీలింగ్ మెషీన్ ఎంపిక కూడా ఉంది. అందువల్ల మీరు మీకు ఇష్టమైన మోడల్ను ఎంచుకోవచ్చు.